మీరు ఎలా ఉన్నారు నా ప్రియమైన పిల్లలు? నేను మీ హనుమాన్జీ మహారాజ్ ఇప్పుడు మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారు. నా పిల్లలు, ఎక్కడో నుండి ఒక హెచ్చరిక వచ్చింది. స్పష్టంగా ఒక ఆదేశం ఇవ్వబడింది, మీ నుండి దూరంగా ఉండమని. ఒక జ్యోతిష్కుడు స్పష్టంగా చెప్పాడు, ఒకవేళ ఎవరైనా మీ శక్తిని లేదా మీ జీవితంతో గందరగోళం చేయటానికి ప్రయత్నించినా వారి పేరు, వారి ఉనికి పూర్తిగా నాశనం కావచ్చు. ఇప్పుడు నాకు అలా అనిపిస్తోంది. ఈ వ్యక్తులు భయంతో వణుకుతున్నారు. వారు భయాందోళనలో ఉన్నారు. బహుశా ఎందుకంటే చాలా కాలం నుండి వారు మీకు వ్యతిరేకంగా చాలా తప్పులు చేశారు. కాని వారి ఒక్క కుట్ర కూడా మీపై సఫలం కాలేదు. వారు చాలా శ్రమించారు, తదుపరి స్థాయి కుట్రలు రచించారు. కాని ఆ ఏ ఒక్క విషయం కూడా మిమ్మల్ని తాకలేదు. బహుశా ఎవరో ఒక జ్యోతిష్కుడి దగ్గరకు వెళ్ళి మీ జాతకం గురించి లేదా మీ గురించి సమాచారం పొందటానికి ప్రయత్నించి ఉండవచ్చు. మీ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించి ఉండవచ్చు. అది వారి హోష్ను గాలిలోకి ఎగరగొట్టింది. ఎందుకంటే ఆ జ్యోతిష్కుడు కొన్ని విషయాలు చెప్పాడు. అవి విని వారు షాక్ అయ్యారు. నాకు అలా అనిపిస్తోంది. ఈ వ్యక్తులు ఏదో ఒక పెద్ద గుడికి వెళ్లారు. అక్కడ ఎవరో చాలా పవిత్రమైన ఆత్మ ఉన్న సాధువు లేదా పూజారి ఉంటారు. అక్కడ వారికి మీ గురించి కొన్ని విషయాలు తెలిసాయి. అవి వారికి జీర్ణం కావడం లేదు. మీ శత్రువులు, మీ పట్ల మోసం, కపటం నిండిన మనసు ఉన్నవారు, పాత విషయాలను ఇంకా మనసు నుండి వదిలించుకోలేనివారు. వారి దగ్గర బహుశా మీ ఫోటో లేదా మీ వ్యక్తిగత సమాచారం ఉండవచ్చు. వారు ఒక జ్యోతిష్కుడి దగ్గరకు వెళ్ళి మీ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించారు. కానీ అక్కడ నుండి వచ్చిన సమాధానం వారి ప్రపంచాన్ని కదిలించింది. వారికి అలాంటి షాక్ తగిలింది. వారు ఇంకా దాని నుండి కోలుకోలేకపోతున్నారు. వారు ఆందోళనలో ఉన్నారు, తలలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. ముందుగా మీరు మాతృ ఆదిశక్తి మాతృ కాళరాత్రిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పండి. ఎందుకంటే నేను మీకు చెప్పబోయే విషయం చాలా గంభీరమైనది. కొందరు జ్యోతిష్కుల దగ్గరకు వెళుతున్నారు. మీ జాతకం చూడటానికి, మీ గురించి తెలుసుకోవడానికి, మీ నిజమైన రహస్యాన్ని బయటపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. వారికి కొన్ని విషయాలు తెలుసు. వాటిని తెలుసుకోవడానికి వారు ఆతృతగా ఉన్నారు. వారికి అనిపిస్తోంది, మీలో ఏదో ఒక శక్తి ఉంది, అది ఎల్లప్పుడూ మీ పక్షాన ఉంటుంది. ఇక్కడ నాకు చాలా స్పష్టమైన సందేశం వస్తోంది. ఆ జ్యోతిష్కుడు వారికి స్పష్టంగా చెప్పాడు, మీపై ఏదో ఒక దివ్యశక్తి యొక్క ప్రత్యేక కృప ఉంది. మీకు ఎటువంటి చెడు విషయం, ఎటువంటి నకారాత్మక శక్తి, ఎటువంటి కాళీవాయం ఆపలేదు. మీ భాగ్యంలో కేవలం విజయం మాత్రమే రాయబడింది. కేవలం విజయం. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా అక్కడ విజయం మీకోసం వేచి ఉంటుంది. ఎటువంటి చెడు శక్తి ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని ఆపలేదు. వారికి హెచ్చరిక ఇవ్వబడింది, మీ భాగ్యంలో విజయం మాత్రమే ఉంది.
ఈ వ్యక్తులు ఒక జ్యోతిష్కుడు లేదా విద్వాంసుని దగ్గరకు వెళ్లారు. అక్కడ వారికి మీ గురించి చాలా విషయాలు తెలిసాయి. మీ భాగ్యంలో కేవలం విజయం రాయబడింది. మీరు ఎక్కడికి వెళ్ళినా విజయం మీకు తప్పక లభిస్తుంది. ఈ వ్యక్తులు ఇప్పుడు ఈ విషయంతో చాలా ఆందోళనలో ఉన్నారు. వారు ఒకరితో ఒకరు చాలా చర్చలు చేస్తున్నారు. నాకు అనిపిస్తోంది వారు ఒత్తిడిలో ఉన్నారు, చింతిస్తున్నారు. మీకు ఎటువంటి చెడు శక్తి తాకలేదు. వారు మీ ప్రపంచాన్ని కదిలించడానికి చాలా ప్రయత్నించారు. కాని మీరు వారి ప్రపంచాన్నే నాశనం చేశారు. వారి ఉనికి కదిలిపోయింది. వారు ఇంకా మీ గురించే మాట్లాడుకుంటున్నారు. వారు మీ జీవితంలో కేంద్ర బిందువు అయ్యారు. చాలా కాలం నుండి వారు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వారి ఏ ఒక్క చెడు ఉద్దేశం కూడా మీపై పనిచేయలేదు. నాకు మళ్లీ ఆ పెద్ద గుడి యొక్క భావన వస్తోంది. అక్కడ ఎవరో చాలా పవిత్రమైన ఆత్మ ఉన్న సాధువు లేదా పూజారి ఉంటారు. వారు ఈ వ్యక్తులకు స్పష్టంగా హెచ్చరిక ఇచ్చారు. ఒకవేళ మీరు తప్పు చేయడానికి ప్రయత్నించినా వారి ఉనికి పూర్తిగా నాశనమవుతుంది. అవును, వారి ఉనికి, వారి ఇల్లు, కుటుంబం అన్నీ నాశనం కావచ్చు. నాకు ఇంకా కనిపిస్తోంది, మీరు ఏదో చాలా పెద్ద పని పూర్తి చేశారు. మీరు మిమ్మల్ని మీరు నిరూపించుకున్నారు. ప్రజలు మీ గురించి మాట్లాడుతున్నారు. మీకు ఆ ఉన్నత శక్తితో చాలా లోతైన సంబంధం ఉందని, చాలా లోతైనది. మీరు ఆ దివ్య శక్తితో ఎంతో లోతుగా అనుసంధానించబడి ఉన్నారు. ఆ శక్తి మీపై ప్రత్యేక దయ చూపిస్తుంది. అలాంటి దయ ఎవరికీ లభించదు. మీరు ఆ శక్తితో ఎంతో లోతుగా అనుసంధానించబడి ఉన్నారు. ఒకవేళ మీరు ఏడుస్తూ వారి ముందు ఏదైనా అడిగితే ఒక తుఫాను వస్తుంది, అన్నీ కదిలిపోతాయి. ఒకవేళ ఎవరైనా మీకు బాధ కలిగించి మీ మనస్సును గాయపరిచి మీరు ఆ బాధతో ఆ శక్తుల ముందు ఏడ్చినట్లయితే ఆ వ్యక్తి ప్రపంచం తలకిందులవుతుంది. ఇలా కూడా చెప్పబడింది, ఒకవేళ మీ కళ్లల్లో ఎవరి వల్లైనా కన్నీళ్లు వస్తే, మీ మనస్సు బాధపడితే ఆ వ్యక్తి జీవితంలో ఏమి జరుగుతుందో నేను చెప్పలేను. ఇది చాలా గొప్ప మహాపురుషులు. వారి దగ్గర కొందరు మీ గురించి తెలుసుకోవడానికి వెళ్లారు. మీ దివ్యశక్తి, ఓహో, దానికి సమాధానమే లేదు. మీపై ఆ శక్తి యొక్క ప్రత్యేక కృప ఉంది, చాలా ఎక్కువ కృప. మీ దగ్గర పుణ్య యొక్క భాండాగారం ఉంది. మొదట ఈ వ్యక్తుల మనస్సులో మీ గురించి కొన్ని అనుమానాలుండేవి. వారికి అనిపించేది, బహుశా మీరు ఏదో తప్పు విషయాలు తెలుసుకున్నారు, కాళీమాయం లేదా నకారాత్మక విషయాలలో మునిగి ఉన్నారు అని. కానీ ఇప్పుడు వారికి నిజం తెలిసింది. వారికి అర్థమైంది మీపై మాతృశక్తి యొక్క ప్రత్యేక కృప ఉందని. వారి మనస్సులో ఉన్న తప్పుడు భావనలు ఇప్పుడు స్పష్టమయ్యాయి. చాలా కాలం నుండి వారు మీ గురించి తప్పుగా ఆలోచిస్తున్నారు. కానీ ఇప్పుడు వారికి అర్థమైంది, మిమ్మల్ని ఓడించడం అసాధ్యం. మీ శక్తిని వారు ఇప్పుడు బాగా అర్థం చేసుకున్నారు. ఎటువంటి తప్పు విషయం మీపై ప్రభావం చూపలేదు. ఈ వ్యక్తులకు ఇప్పుడు పాఠం నేర్పబడుతోంది. వారికి అర్థమైంది, మీరు పూర్తిగా జాదుగా ఉన్నారు. మీ దగ్గర అంత దివ్యశక్తి ఉంది, ఎటువంటి నకారాత్మక విషయం మిమ్మల్ని తాకలేదు.
కొందరు జ్యోతిష్కులు కూడా మీ గురించి చాలా చెప్పారు. వారి ప్రకారం మీలో ఏదో ప్రత్యేక దివ్యశక్తి నివసిస్తోంది. ఒకవేళ ఎవరైనా మీ గురించి తప్పుగా మాట్లాడితే, మీకు బాధ కలిగిస్తే ఆ ప్రభావం వారిపైనే పడుతుంది. ఈ వ్యక్తులు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నారు. ఒకవేళ వారు మీ మనస్సును బాధపెట్టి లేదా మీకు వ్యతిరేకంగా ఏదైనా తప్పు ఆలోచించినట్లయితే వారి ప్రపంచం నాశనం కావచ్చు. మీ వెనక వారు చాలా తప్పు మాట్లాడారు, చాలా కుట్రలు రచించారు, మీకు వ్యతిరేకంగా చాలా తప్పు విషయాలు చేశారు. కానీ మీరు అంత శక్తివంతులు, వారి ఏ ఒక్క తప్పు మాట కూడా మిమ్మల్ని తాకలేదు. మీరు పూర్తిగా సురక్షితంగా ఉన్నారు. ఎవరు మీ గురించి ఏమి మాట్లాడుతున్నారనే దానితో మీకు ఎటువంటి తేడా లేదు. మీరు మీ జీవితంపై పూర్తిగా దృష్టి పెట్టారు. నాకు అలా కూడా అనిపిస్తోంది. మాతృశక్తి యొక్క ప్రత్యేక కృప మీపై ఉంది. ఈ వ్యక్తులు మీ శక్తిని చూసి ఆందోళనలో ఉన్నారు. చెమటలు పట్టడం మొదలైంది. జ్యోతిష్కుడు వారికి స్పష్టంగా హెచ్చరిక ఇచ్చాడు. ఒకవేళ మీరు లేదా మీ కుటుంబంతో ఏదైనా తప్పు చేయడానికి ప్రయత్నించినా వారి అన్నీ నాశనమవుతాయి. కొన్ని కర్మల గురించి కూడా మాట్లాడబడ్డాయి. అవి వారిని పూర్తిగా భయపెట్టాయి. వారికి అనిపిస్తోంది, ఇది ఎలా సాధ్యం, ఇది అసాధ్యం. వారి అన్ని తప్పు విషయాలు, వారి అన్ని చెడు ఉద్దేశాలు అన్నీ ఇప్పుడు వారిపైనే భారం పడుతున్నాయి. వారి అన్ని ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. ఈ విషయం వారిని మరింత ఆందోళనకు గురిచేస్తోంది. జ్యోతిష్కుడు ఇలా కూడా చెప్పాడు, ఒకవేళ వారు ఎప్పుడైనా మీకు వ్యతిరేకంగా తప్పు ఉద్దేశం రూపొందించినట్లయితే ఆ అన్ని విషయాలు తిరిగి వారిపైనే దాడి చేస్తాయి. మీరు పూర్తిగా సురక్షితంగా ఉన్నారు. ఎటువంటి తప్పు విషయం మిమ్మల్ని తాకలేదు. ఇప్పుడు నాకు వారు చాలా ఆందోళనలో కనిపిస్తున్నారు. నేను ముందు చెప్పినట్లుగా ఖచ్చితంగా అలాంటి భారీ బాధతో కూడిన వాతావరణం ఉంది. వారు ఏడుస్తున్నారు, భయపడుతున్నారు, చెమటలతో తడిచిపోతున్నారు. వారికి అర్థం కావడం లేదు ఇప్పుడు ఏమి చెయ్యాలి, ఏ అడుగు వేయాలి అని. వారి చుట్టూ చాలా బాధ కనిపిస్తోంది, చాలా ఎక్కువ. వారు భయం నీడలో జీవిస్తున్నట్లు కనిపిస్తోంది. వారి తప్పు ఆలోచనలు, తప్పు ఉద్దేశాలు, తప్పు మాటలు ఎలా వారికి వ్యతిరేకంగా మారతాయో వారికి అర్థం కావడం లేదు. ఎలా ఇవన్నీ వారిపైనే భారం పడతాయి? వారు చాలా ఒత్తిడిలో ఉన్నారు. నాకు అలా అనిపిస్తోంది, ఇది ఒక్క వ్యక్తి కాదు, ఒక మొత్తం సమూహం. నాకు ఇంకా కనిపిస్తోంది, వీరిలో ఎవరో ఒకరు బహుశా ఎక్కడికో బయటకు వెళ్లే సిద్ధంలో ఉన్నారు. ఎవరో ఒక ప్రయాణంలో బయలుదేరుతున్నారు. ఎవరైతే మీకు వ్యతిరేకంగా ఏదైనా తప్పు చేయడానికి ప్రయత్నించారో అది బహుశా చెడు దృష్టి కావచ్చు, లేదా మీ గురించి తప్పు మాటలు మాట్లాడి అపవాదు కల్పించడానికి ప్రయత్నించారో అది ఇప్పుడు వారికే వ్యతిరేకంగా మారుతోంది. చిన్న చిన్న ఆలోచనలు ఉన్నవారు, చిన్న చిన్న మాటలు మాట్లాడేవారు, వారి అన్ని చెడు ప్రయత్నాలు ఉల్టా పడుతున్నాయి. అందుకే వారు ఇంత ఆందోళనలో ఉన్నారు. నాకు అలా కూడా అనిపిస్తోంది, వారు మీ జీవితాన్ని నాశనం చేయడానికి చాలా డబ్బు కూడా ఖర్చు చేశారు. కానీ ఆ అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. బహుశా ఈ వ్యక్తులు మిమ్మల్ని చిన్నతనం నుండి తెలుసు. మీరు ప్రతి విషయంలో అగ్రస్థానంలో ఉంటారు, ప్రతి పనిలో పర్ఫెక్ట్గా ఉంటారు. ఇది వారికి చాలా ఈర్ష్య కలిగిస్తుంది. వారు చాలా అభద్రతా భావంతో ఉన్నారు. వారు మిమ్మల్ని బాగా చేస్తూ చూడలేరు. వారికి తెలుసు మిమ్మల్ని ఓడించడమే వారి లక్ష్యమని.
మీరు బహుశా చాలా ధైర్యవంతులు, ఎవరి మాట వినరు. మీలో ఒక ప్రత్యేక శక్తి ఉంది, మాతృకృప ఉంది. మీరు మంచివారే, కాని ఎవరైనా మీతో చెడుగా చేస్తే దానికి మీరు రెట్టింపు శక్తితో సమాధానమిస్తారు. అలాంటి సమాధానమిస్తారు, ఎదుటివారు ఆశ్చర్యపోతారు. మీరు ముఖం మీద మాట్లాడే వ్యక్తులు, వెనక బురద జల్లడం లేదా గాసిప్ చేయరు. చెప్పాలనుకున్నది ముఖం మీదే చెప్పేస్తారు. మీరు శాంతంగా లేదా భోళాగా ఉండే రకం కాదు. మీరు తెలుసు ఇటుకకు రాయితో సమాధానమివ్వాలని. మీ పనులతో, మీ సమాధానాలతో ఎదుటివారి మాటలను మూసేస్తారు. మీరు వారిని చాలాసార్లు సవాలు చేశారు, రండి నన్ను ఓడించి చూపండి అని. మీలో మాతృ యొక్క ప్రత్యేక కృప ఉంది. ఇది వారికి చాలా బాధ కలిగిస్తుంది. వారు దీనితో చాలా ఈర్ష్యపడతారు, చాలా అభద్రతా భావంతో ఉంటారు. మీరు నన్ను ఓడించి చూపండి అని చెప్పినప్పుడు వారు అందులో విఫలమయ్యారు. మీరు ప్రతి విషయంలో పర్ఫెక్ట్గా ఉంటారు. వారు కేవలం మిమ్మల్ని ఓడిపోయినట్లు చూడాలని కోరుకుంటారు. కానీ వారి అబద్ధం ఇప్పుడు అందరి ముందు బయటపడుతోంది. వారి తప్పు ఆలోచనలు అందరి ముందు బహిర్గతమవుతున్నాయి. నాకు అనిపిస్తుంది వారి ముందు వారి చాలా విషయాలు బయటపడబోతున్నాయి. వారు కేవలం మిమ్మల్ని ఓడించినట్లు చూడాలని కోరుకుంటారు. బహుశా ఇది మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు. ఒక బంధువు, ఒక కజిన్ లేదా ఒక సన్నిహితుడు. వారి విజయం మీ ఓటమిలో దాగి ఉంటుంది. కానీ మీరు ఓడరు. మీరు ప్రతిసారి తిరిగి వస్తారు. ప్రతి విషయంలో అగ్రస్థానంలో ఉంటారు. మీరు వారి పనులతో, మీ సమాధానాలతో వారిని చాలాసార్లు సవాలు చేశారు. ఈ మధ్య మీరు ఏదో ఒక పెద్ద విజయం సాధించారు. బహుశా ఒక పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఉండవచ్చు, లేదా ఏదో పని పూర్తి చేసి ఉండవచ్చు. అందుకే వారు ఇంత ఆందోళనలో ఉన్నారు. మీరు నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేస్తారు. మీ హృదయం చాలా స్వచ్ఛమైనది. కానీ ఎవరైనా
మీతో లేదా మీ కుటుంబంతో తప్పు చేస్తే మీరు దానికి మీ పనులతో, నీ మాటలతో, నీ తీరుతో సమాధానమిస్తారు. నాకు అలా కూడా అనిపిస్తోంది, మీరు వీరిలో ఎవరికైనా 2-4 చెంపదెబ్బలు కూడా ఇచ్చి ఉండవచ్చు. ఎందుకంటే వారు ఏదో తప్పు చేసి ఉంటారు. మీరు తప్పు విషయాలను సహించరు. మీ తీవ్రత, మీ శక్తి ఈ వ్యక్తులను భయపెడుతుంది. వారు మిమ్మల్ని ఓడిపోయినట్లు చూడాలని కోరుకుంటారు. కానీ వారికి తెలుసు, మీరు ఎప్పుడూ ఓడిపోరు. నాకు అలా కూడా అనిపిస్తోంది, ఈ వ్యక్తులు కలిసి ఒక గుండెలో కూర్చొని మీకు వ్యతిరేకంగా కుట్రలు రచిస్తున్నారు. కానీ వారి అన్ని ప్రయత్నాలు వృధా. మిమ్మల్ని ఓడించడం వారికి అసాధ్యం. నేను మీకు మొదటి నుండి చివరి వరకు కొన్ని విషయాలు చెప్తాను. బహుశా మీకు ఈ వ్యక్తి గురించి ఏదో అర్థమవుతుంది. నాకు అలా అనిపిస్తోంది, ఈ వ్యక్తులు మీతో రహస్యంగా పోటీ పడుతున్నారు. ఎక్కడో మీకు కూడా దీని గురించి ఒక అంచనా ఉంది. ఎందుకో తెలియదు, నేను మీతో మాట్లాడుతుంటే మీ కళ్ల ముందు వీరి ముఖం కనిపిస్తోంది. మీరు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో తెలుసు.
ఈ వ్యక్తులు మీతో రహస్యంగా పోటీ పడుతున్నారు. కానీ మీకు తెలిసిపోయింది వారు మీతో పోటీ పడుతున్నారని. వారు మీకు ఈ విషయం తెలియాలని కోరుకోరు. ఎల్లప్పుడూ ప్రతి క్షణం వారు మీకంటే ముందు నిలబడాలని ఆలోచిస్తారు. ఒకవేళ మీరు ఈరోజు ఏదైనా మంచి చేస్తే వారు దానికంటే మెరుగైనది చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ విషయం నాకు ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒక క్షణం ఆగండి, నాకు ఇక్కడ ఇంకా ఏదో కనిపిస్తోంది. ఈ వ్యక్తులు ఏదో తప్పుడు మాటలు వ్యాప్తి చేస్తున్నారు. చూడండి, ఎవరైతే మీకు వ్యతిరేకంగా ఏదైనా తప్పు చేయడానికి ప్రయత్నించారో, మీకు ఏ విధంగా బాధ కలిగించారో, అది చెడు ఉద్దేశంతోనైనా తప్పుడు మాటలు మాట్లాడి అయినా, ఈ వ్యక్తులు వారి ఆలోచనలు చాలా చిన్నవి. వారు మీతో చాలా ఈర్ష్యపడతారు. కానీ వారి అన్ని చెడు ప్రయత్నాలు ఉల్టా పడ్డాయి. వారి అన్ని చెడు ఉద్దేశాలు తిరిగి వారికే వ్యతిరేకంగా మారుతున్నాయి. వారి అబద్ధం ఇప్పుడు అందరి ముందు బయటపడుతోంది. వారు మీ గురించి వ్యాప్తి చేసిన అన్ని అపవాదాలు ఇప్పుడు ప్రజల ముందు బహిర్గతమవుతున్నాయి. వారి నిజమైన ముఖం చాలా త్వరలో అందరి ముందు బయటపడబోతోంది. ప్రజలు వారు ఈర్ష్య వల్ల మీ గురించి చెడు మాటలు మాట్లాడుతున్నారని అర్థం చేసుకుంటున్నారు. ప్రజలు వారిని ద్వేషించడం మొదలుపెట్టారు. నాకు ఇక్కడ చాలా కోపం వస్తోంది. ఈ వ్యక్తులు నిజంగా తమను తాము చాలా అబద్ధాలుగా నిరూపించుకుంటున్నారు. అందరి ముందు వారి పోల్ బయటపడుతోంది. మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం జరుగుతోంది. వారు దీనిని చూస్తున్నారు. వారు మిమ్మల్ని చూస్తున్నారు. నాకు అలా కూడా కనిపిస్తోంది, ఈ వ్యక్తులు ఇప్పుడు మీతో మళ్లీ కొత్త సంబంధం ఏర్పరచుకోవాలని కోరుకుంటున్నారు. విషయాలను సరిదిద్దాలని కోరుకుంటున్నారు. ఎందుకు? ఎందుకంటే వారు చూస్తున్నారు మీరు చాలా బాగా చేస్తున్నారని. అందుకే వారు మీ జీవితంలో తిరిగి రావాలని కోరుకుంటున్నారు. కానీ అతి ముఖ్యమైన విషయం, వారు మీతో రహస్యంగా పోటీ పడుతున్నారు. మిమ్మల్ని ఓడించడానికి వారు ఎంతో కష్టపడ్డారు, చాలా చేశారు. కానీ వారు సఫలం కాలేదు. ఇప్పుడు వారు ఆందోళనలో ఉన్నారు. నాకు అనిపిస్తోంది మీరు వారి నుండి కొంచెం దూరం అయ్యారు, వారితో దూరం ఏర్పరచుకున్నారు. ఇప్పుడు నాకు కనిపిస్తోంది ఈ వ్యక్తులు మీ జీవితంలో తిరిగి రావాలని కోరుకుంటున్నారు. కేవలం ఎందుకంటే మీరు చాలా బాగా చేస్తున్నారు. కానీ వారికి చాలాసార్లు కఠినమైన హెచ్చరికలు ఇవ్వబడ్డాయి. ఇది మీకు గర్వకారణం. వారికి అంత పెద్ద పెద్ద శిక్షలు లభించాయి. ఇప్పుడు వారికి అర్థమైంది, మూతో ఏ విధంగా గందరగోళం చేయడానికి ప్రయత్నించినా వారి జీవితం నాశనం కావచ్చు.
వారు కొన్ని అలాంటి చర్యలు కూడా చేసి ఉండవచ్చు. అవి మీకు వారిపై కోపం తెప్పించి ఉండవచ్చు. బహుశా మీరు వారి కాలర్ పట్టుకొని ఉండవచ్చు. 2-4 చెంపదెబ్బలు కూడా ఇచ్చి ఉండవచ్చు. చుట్టుపక్కల వారు మీకు చాలాసార్లు వీరి గురించి చెప్పి ఉంటారు. వారు మీ గురించి ఇలాంటి విషయాలు మాట్లాడతారని, తప్పు చర్యలు చేస్తారని. కాబట్టి వినండి, వారి ప్రపంచం పూర్తిగా నాశనమైపోయింది. మీరు వారి ఆటను ముగించేశారు. వారి ఉనికి కదిలిపోయింది. వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఏమి చేయాలి? ఏ అడుగు వేయాలి? నిజంగా మీరు చాలా శక్తివంతులు. నాకు అలా అనిపిస్తోంది. మీకు అబద్ధం, మోసం, కపటం అస్సలు సహించరు. ఎవరైనా మీతో తప్పు చేస్తే మీరు దానిని సహించరు. మీరు అలాంటి వ్యక్తుల నుండి దూరం ఏర్పరచుకుంటారు. నాకు అనిపిస్తోంది మీరు చాలా కాలం నుండి ప్రజలను పరిశీలిస్తున్నారు. కానీ ఈ వ్యక్తులకు మంచి పాఠం నేర్పబడింది. వారితో గొడవపడటమంటే తమ జీవితంతో ఆడుకోవటం. వారికి అలాంటి హెచ్చరికలు ఇవ్వబడ్డాయి. ఒకవేళ వారు మళ్లీ ఏదైనా తప్పు చేస్తే వారి జీవితం పూర్తిగా నాశనం కావచ్చు. నిజంగా చాలా శక్తివంతమైన సందేశం వస్తోంది. ఈ వ్యక్తులు మీ జీవితంలో తప్పక తిరిగి రావడానికి ప్రయత్నిస్తారు. కొత్త ప్రారంభం కోసం, సంబంధాలను సరిదిద్దడానికి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చాలా పురోగతి సాధిస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. మీ జీవితంలో చాలా మంచి విషయాలు జరుగుతున్నాయి. నాకు ఇంకా కొన్ని సందేశాలు కనిపిస్తున్నాయి. మీ చుట్టూ చాలామంది చాలా భయపడుతున్నారు. మీతో ఈర్ష్యపడేవారు మీ ముందు చాలా అస్వస్థంగా ఉంటారు. వారు ఆందోళనలో ఉన్నారు, విచలితమవుతున్నారు. వారికి అర్థం కావడం లేదు ఇది ఎలా జరుగుతోంది. కొందరు స్నేహితులు కావచ్చు. వారు బయట నుండి స్నేహం చూపిస్తారు, కానీ లోపల మీతో ఈర్ష్యపడతారు. బహుశా కొందరు బంధువులు కూడా ఉండవచ్చు. కానీ మీరు చాలా శక్తివంతులు. ఎటువంటి తప్పు విషయం మిమ్మల్ని తాకలేదు. మీ శక్తి, మీ ఎనర్జీ చాలా ఉన్నతంగా ఉంది. వినండి, మీ పూర్వీకులు మీ నుండి ఏదో చాలా ప్రత్యేకమైనది కోరుకుంటున్నారు. ఇది సాధారణమైనది కాదు. వారు మీరు వారి కోసం పుష్పాలు అర్పించాలని కోరుకుంటున్నారు. అవును, ఖచ్చితంగా పుష్పాలు. నేను నమ్ముతాను, మీరు మీ పూర్వీకుల కోసం ఏదో ఒకటి తప్పక చేయాలి.